ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నరసింహావతారం అత్యంత విశిష్టమైనది, విశేషమైనది. కేవలం భక్తరక్షణ కొరకు మాత్రమే శ్రీ మహావిష్ణువు నరసింహునిగా అవతరించినాడు. నరసింహస్వామి వారి యొక్క ఆవిర్భావ నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈరోజు స్వాతి నక్షత్రం కాబట్టి ఈ నరసింహ గాయత్రిని నూట ఎనిమిది సార్లు వినడం ద్వారా జ్యోతిష్ శాస్త్రంలో సూర్య, కుజ, శుక్ర, శని, రాహు యొక్క గ్రహ దోషాలని పోగొట్టడానికి నరసింహ ఉపాసన అత్యంత విశేష యోగాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ నరసింహ గాయత్రిని నూట ఎనిమిది సార్లు వినడం ద్వారా భూ సంబంధమైన సమస్యలు తొలగి విశేష అనుకూల ఫలితము, వివాహ సమస్యలు తొలగి సుఖ సంతోష ప్రాప్తి, శత్రుజయము, సకల కార్యసిద్ధి, మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నృసింహ ప్రచోదయాత్. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నృసింహ ప్రచోదయాత్. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నృసింహ ప్రచోదయాత్. శుభం భూయాత్.